హాయ్ అండి, నమస్తే. చారి మొబైల్ త్రీ సిక్స్టీ అండి. తెలుసు కదా, మన షాప్ అనంతపురంలో ఉంది. ఈరోజు అయితే బ్రదర్స్ అన్న వాళ్ళు వచ్చేసి దర్శి అండి. దర్శి అంటే ఒంగోలు దగ్గర వస్తుంది. రాజంపల్లి అనే విలేజ్ నుండి వచ్చినారండి. వాళ్ళు అయితే ఈరోజు కార్ వేసుకునే దెబ్బన మన దగ్గరికి అయితే వచ్చారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకున్నాము, ఏవి ఏవి తీసుకున్నారు, మనం ఏమేమి ఆఫర్లు అయితే ఇచ్చినాము, ఎలా ఉన్నాయని వాళ్ళని అడిగి మనం తెలుసుకున్నాము. చెప్పన్నా, మన షాప్కి వచ్చినారు కదా, దగ్గర దగ్గర పదకొండున్నరకు వచ్చినారండి ఈరోజు. కానీ ఐఫోన్ తీసుకొని వచ్చారు, ఎక్స్చేంజ్ చేసినారు. ఆ ఎక్స్చేంజ్ డేటా కోసమే చాలాసేపు పట్టింది టైం అంతా. ఎలా అనిపించింది అన్న మీకు ఈ షాప్కి? ఏమేమి తీసుకున్నారు మీరు?
పర్లేదు.
ఐఫోన్ ఫోర్టీన్ ఇచ్చాము.
ఫోర్టీన్ ఇచ్చారా? ఎంతకి ఇచ్చారు? థర్టీ టూకి ఇచ్చారు. మేము ఎంతకి ఇచ్చాము? ఇది బ్యాటరీ పర్సెంట్ ఎంత ఉంది?
ఫార్టీ ఎయిట్ ఇచ్చాము. హండ్రెడ్ వెళ్తున్నాం.
వారంటీ ఉందా?
వారంటీ ఆరు నెలలు ఏమన్నా.
ఇంకా ఎన్ని రోజులు ఉంది? ఆరు నెలలు ఉంది. నువ్వేం తీసుకున్నావు అన్న అసలు నువ్వు?
నేను సెల్లు తీసుకొని ఏదని ఏది కూడా నాకు వద్దని వచ్చిన ఫస్ట్. ఇక్కడికి వచ్చినాక చూసినాక టీవీ కొన్నా, హోమ్ థియేటర్ సెల్ ఒకటి తీసుకున్నా.
ఓకే, ఫస్ట్ అన్న అయితే ఇతను వాళ్ళ ఫ్రెండ్ తీసుకున్నాడని చెప్పి తక్కువ వస్తుందని చెప్పి సెల్ తీసుకున్నాడు. ఒప్పో రెనో ట్వెల్వ్ ప్రో అండి, ఆన్లైన్లో ముప్పై ఏడు వేలు ఉంది. ఎంతకి ఇచ్చాము?
ఇరవై నాలుగు వేలు.
సీల్ బాక్స్ అండి, ఇది డెమో పీసు. ఇది వచ్చేసి సిమ్ కూడా వేయలేదు, చూడండి ఒకసారి. ఒరిజినల్ పౌచ్ అంతా ఉంది. రేట్ తక్కువనా ఎక్కువనా?
ఉమ్, తక్కువే, పర్లే.
పర్లేదా? తర్వాత టీవీ ఎందుకు తీసుకున్నావు ఫస్ట్ పాయింట్?
టీవీ ఎప్పటి నుంచో తీసుకోవాలని ఉన్నది, కానీ టైం కుదరలే, ఎడకొచ్చింది కాబట్టి తీసుకున్నా.
ఓకే, అదే వాళ్ళు కార్ వేసుకొని వచ్చినారంటే తక్కువ రేటుకి ఇస్తున్నాం టీవీ అంటే కార్లో పెట్టుకొని పోవచ్చు అనే ఉద్దేశంతో టీవీ అయితే తీసుకున్నారు.
రైట్కి ఇచ్చారు,
ఈ టీవీ ఈ టీవీ తీసుకున్న వల్ల మీకు ఆఫర్ ఏమి ఇచ్చాం దీనికి?
హోమ్ థియేటర్ ఇచ్చారు.
హోమ్ థియేటర్ అండి ఇదండి. పోర్ట్రానిక్ ప్యూర్ సౌండ్ అండి, one nought seven two hundred watts. దీనికి కూడా one year piece to piece replacement ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం వస్తే సర్వీస్ చేస్తారు, డిఫెక్ట్ ఏదైనా ఉంటే మార్చిస్తారు. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, వారంటీ బ్రాండెడ్. ఈ సెల్కోర్ టీవీ అండి, ఇది టూ ఇయర్స్ కంపెనీ వారంటీ ఉంటుంది. మీ ఇంటి దగ్గరికి వచ్చి ఇన్స్టాలేషన్ చేసి వెళ్తారు. ఈ టీవీ రేట్ ఎంతకి ఇచ్చాం? టీవీని ఇది ఎంత కలిపి ఎంతకి ఇచ్చాం మీకు?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు ఇరవై రెండు వేల రూపాయలకి నలభై మూడు ఇంచుల T V, full H D thousand eighty pixel T V ఇచ్చాము, ప్లస్ స్పీకర్ ఇచ్చాము. ఎలా అనిపించింది? బాగుందా?
ఆ, బాగుంది.
దీంతో పాటు కస్టమర్కి స్క్రీన్ గార్డు పౌచ్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు కూడా ఏదైనా ఈ విధంగా ఏదైనా మార్చుకోవాలనుకుంటే మన మొబైల్ షాప్ని సంప్రదించండి, బెస్ట్ రేటుకి ఇస్తాము. మన దగ్గర అయితే టీవీస్ ఉంటాయి, యాక్సెసరీస్ ఉంటాయి, గాడ్జెట్స్ ఉంటాయి, మొబైల్స్ కూడా ఉంటాయండి, సెకండ్స్ కూడా ఉంటాయి. ఒకవేళ లోకల్ వాళ్ళు అయితే మన దగ్గర బజాజ్ ఫైనాన్స్లో సెకండ్ హ్యాండ్ ఫోన్ల మీద బజాజ్ ఫైనాన్స్ కూడా ఇస్తాము. ప్రతి ఒక్కదానికి బిల్లు బాక్స్ అనేది కంపల్సరీ ఉంటుందండి. బిల్లు లేకోకుండా అయితే తీసుకోవద్దండి. థెఫ్ట్ ఫోన్లు అయితే ఎక్కువ జరుగుతున్నాయి. కస్టమర్కి మనం ఇచ్చిన బిల్ అండి ఇది. మనం కస్టమర్తో కొనింటాం కదా, ఆ బిల్ అండి. కస్టమర్తో కొన్న బిల్లు మనం ఇది. రెండు బిల్లులు ఇస్తాం కస్టమర్కు. రెండు ఈ విధంగా ఉంటేనే చెక్ చేసి తీసుకోండి. సెకండ్ హ్యాండ్ ఫోన్ ఫోన్లు కొనడము కొంచెం కష్టం అండి, జాగ్రత్తగా చెక్ చేసి తీసుకోండి. ఓకే అండి, thank you, ధన్యవాదాలు. చారి మొబైల్ని సంప్రదించండి. ఈ నెల అయితే ఉగాది ఆఫరు, రంజాన్ ఆఫర్లు ఉన్నాయి కదా, బెస్ట్ ఆఫర్లు ఉన్నాయి మన షాప్లో, ఒకసారి విజిట్ చేయండి.